హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఈ సంకేతాలు మీకు కనిపించాయి అంటే మీ ఇంట లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని అర్థం. ఎందుకంటే లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరి ఇంట అడుగు పెట్టబోతుందో ఎవరికీ తెలియదు. మరి అలా లక్ష్మీదేవి మన ఇంటికి రాబోతుంది అనే విషయం ఎలా గ్రహించగలుగుతాం అనే సంకేతాల ద్వారా మనం ఈ వివరాన్ని తెలుసుకోగలం అనే విషయాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంట స్థిరంగా కొలువై ఉండాలి అంటే ఏం చేయాలి అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. లక్ష్మీదేవి నివసించే స్థానాలు కూడా 96 అని శాస్త్రాలు చెప్తున్నాయి. పసుపు, కుంకుమ, బంగారము, రత్నాలు, ముత్యాలు, శుభ్రమైన తెల్లని వస్త్రాలు, వెండి, రాగి, ఇత్తడి కలశాలు, ఆవు పేడ, ఆవు శుద్రస్థానం, కొమ్ముల మధ్యన పూజా మందిరము, పవిత్రమైన మనసు, దర్భము, మహానుభావులు, యోగులు, ఉత్తములైన రాజులు, సంచార బ్రాహ్మణులు లక్ష్మీదేవి నివాస స్థానాలు ఏమిటో వివరించే మంత్రాలు అలా చాలా ఉన్నాయి. అనుగ్రహం కలగాలి అంటే శుభ్రత పాటిస్తూ ఆ దేవి 15 సూత్రాలను నిత్యం పారాయణం చేయాలి. ఈ మంత్రానికి భావం సుచిత్రం చోట లక్ష్మీదేవి ఉంటుంది. ఈ మంత్రం ద్వారా తెలుస్తుంది. లక్ష్మీదేవి అంటే లౌకిక వ్యవహారంలో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే కదా. ఇక మన ఇండ్లలో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే ఏం చేయాలో శాస్త్రాలలో కొన్ని విషయాలు వివరించారు. అవి ఏమిటంటే, ముగ్గు వేసిన వాకిలి గుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అందుకే తెల్లవారే జాములోనే ఆకిలిని ఊడ్చి ముగ్గులు పెట్టాలి. అందమైన ముగ్గులు, శుభ్రమైన వాకిలి లక్ష్మికి స్వాగతం పలుకుతూ ఇంటి ఇళ్ళవేళ్ళు గట్టిగా గొంతు పెట్టి మాట్లాడడం, నట్టింట్లో చెడు మాటలు తిట్టడం చేయవద్దు. ఎవరైతే భార్యాభర్తలు నిరంతరము తగులాడుకుంటూ ఉంటారో వారి ఇంట్లో ఇల్లాలు అపశుద్ధిగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. అబద్ధాలు చెప్పేవాళ్ళు, పూజించేవాళ్ళు, నిద్రించేవారు, భుజించేవారు, నిద్రించేవారు ఎక్కడ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి ఉండదు. ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ఇంట్లోనే దేవత మందిరంలో ప్రధాన ద్వారం గుండా తప్పనిసరిగా సంధ్య దీపం పెట్టాలి. ఇట్లాంటి ఇండ్లలో లక్ష్మీదేవి శాశ్వతంగా నివాసం ఉంటుంది. అధికంగా మాట్లాడేవారు, గురువులను పెద్దలను అగౌరవపరిచేవారు, జుతువుల అతి నిద్ర చేసేవారు, అపరిశుభ్రంగా ఉండేవారి ఉన్న చోట లక్ష్మీదేవి ఉండదు. శంకర్ ధ్వని వినిపించని చోట, తులసిని పూజించని చోట, దేవతలు అర్పించని కోట, బ్రహ్మదేవతలు అతిథులను భోజనం తరస్కారాలు జరగని చోట లక్ష్మీదేవి నివసించదు. చిల్లర పైసలు, అన్నము, పువ్వులు నిర్లక్ష్యం చేసేవారి దగ్గర లక్ష్మీదేవి ఉండదు. భక్తులను హింసించేవారి వారి చోట లక్ష్మీదేవి నివాసం ఉండదు. మరి ఇట్లాంటి పనులు చేయకుండా జాగ్రత్తగా ఉండి లక్ష్మీదేవి మన ఇంట ఉండేలా మనమే చేసుకోవాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సంకేతాలు తెలుస్తాయని పెద్దలు చెబుతున్నారు. జీవితంలో అవసరాన్ని, ఆపదను తొలగించుకోవాలి అన్న, ఆనందంగా ఉండాలి అన్న ధనం చాలా అవసరం. ఎందుకంటే అవసరాలకు చాలా ముఖ్యమైనది ధనం కాబట్టి. ఈ కాలంలో ఏ పని చేయాలి అన్నా, ఆరోగ్యంగా ఉండాలి అన్నా ధనం ఉండాలి. కొన్ని అవసరాలను ధనమే తీర్చకపోయినా చాలా వరకు సమకూర్చుకునేది ధనమే. చాలామంది సంపద పెంచుకోవడానికి శ్రద్ధ చూపిస్తారు. ఇట్లాంటి సంపదకు కొరత లేకుండా ఉండాలి అంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితాలు పొందవచ్చు. అంతేకాకుండా ఉదయాన్నే వాకిళ్ళలో ముగ్గులు పెట్టి ఇల్లంటే లక్ష్మీదేవి చాలా ఇష్టం. ఇట్లా ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుందని శాస్త్రాలే చెప్తున్నాయి. గుమ్మం నుండి తులసి మొక్క, అరటి చెట్టు కనిపిస్తే ఇక లక్ష్మీదేవి ఆ ఇంట్లో తప్పకుండా ఉంటుంది. ధర్మబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉంటే లక్ష్మీదేవి ఎక్కడ తన నివాసం చేస్తుంది. ఆత్మీయకంగా గ్రంథాలలో చెప్పబడింది. లక్ష్మీదేవి ఇక రావాలి ప్రతి ఒక్కరు అని భావిస్తూ ఉంటారు. అయితే శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లోకి వచ్చే ముందు కొన్ని సంకేతాలు గోచరిస్తున్నాయి అని. డబ్బు అనగా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది అని అర్థం. కోయిల కూత. కోయిల కూత సూచకం ఎంతో వినసొంపుగా ఉంటుంది. మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతేకాదు కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సూచనం. సాధారణంగా శుభప్రదం జరుగుతుంది. వినిపించినట్లయితే నష్టం జరుగుతుంది. అదే సాయంత్రం పూట వినిపిస్తే శుభప్రదంగా సూచించబడతాయని భావిస్తారు. మధ్యాహ్నం పూట కోయిల కూత వినిపిస్తే శుభం. ముఖ్యంగా మీరు ఏదైనా పని మీద వెళ్తూ ఉంటే కోయిల కూత వినిపిస్తే మంచి ప్రయోజనం ఉంటుంది. మామిడి చెట్టు మీద కూర్చొని కోయిల కూర్చున్నట్టు ఉంటే లక్ష్మీదేవి ఆగమనాన్ని అది సూచిస్తుంది. ఇలా చాలామంది బల్లి మీద పడితే అపరిశుభ్రంగా భావిస్తూ ఉంటారు. కానీ బల్లి వలన కూడా శుభ సూచికలు ఉన్నాయని పెద్దలు అంటూ ఉన్నారు. సాత్మకంగా బల్లి కూడా కుడి చేతిపై నుండి త్వర త్వరగా పైకి ఎక్కినట్లు ప్రయత్నిస్తే ఆ సంకేతం మీ త్వరలో మీకు త్వరలో అంతేకాకుండా మీకు త్వరలో మంచి జరుగుతుందని అర్థం. బల్లి కాని చిహ్నం. ఈ బల్లి సంపద చిహ్నం. అలాగే ఇంట్లో చీమలు చాలా మందికి నచ్చదు. కానీ ఇల్లంతా చీమలు మురికిగా అనిపిస్తుంది. కానీ ఈ నల్ల చీమలు ఉంటే శుభసూచికంగా భావించవచ్చు. వీటిలో బియ్యపు గింజలను తీసుకువస్తున్నట్టు ఉంటే అవి మంచి అక్షింతలు, మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైనవి. అంతే, ఇది సంపదతో ముడిపడి ఉన్నాయి. అదే ఇంట్లో ఎర్ర చీమలు ఉంటే అది అంతా మంచిది కాదు. ఇంట్లో ఎర్ర చీమలు ప్రవేశం ఉంటుంది. ఇక పాములు కనిపిస్తే లక్ష్మీదేవి ఆగమనం అని చెప్తూ ఉంటారు కొంతమంది. కానీ పాము ఇంట్లోకి కనిపించకూడదు, బయట కనిపిస్తే మంచిది, అనారోగ్య దారి తీస్తుంది. ఎప్పుడైనా రెండు ముఖాల పాము కనిపిస్తే అది శుభప్రదానికి సూచిక కాదు. ఎప్పుడూ కూడా చంపేస్తూ ప్రయత్నించకండి. రెండు ముఖాల పాము ఇంట్లో కనిపించినా బయట కనిపించినా మంచిదే. ఆ పాము రాక లక్ష్మీదేవి అనుగ్రహానికి సంకేతం. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చిందంటే మనుషులు కూడా మార్పు వస్తుంది, ఆనందం పెరిగిపోతుంది, కుటుంబంలో పరస్పర ప్రేమలు సామఖ్యం లాంటివి పెరుగుతాయి. ఇంట్లో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరిగి కలహాలు చెదిరిపోతాయి. ఇంట్లో మనస్పర్ధలు కలహాలు తగ్గుతూ ఉన్నాయంటే దానికి అర్థం లక్ష్మీదేవి మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది అని, మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోవాలి. ఇక లక్ష్మీదేవి మన ఇంట్లో ఖచ్చితంగా స్థిర నివాసం ఏర్పడబోతుంది ఉంది, మన ఇంట్లోనే రాబోతూ ఉంది అని అడగడానికి మరికొన్ని సంకేతాలు సూచింపబడ్డాయి. అవి ఏమిటో కూడా తెలుసుకుందాం. గుడ్లగూబ మీ ఇంటి ముందు కనిపిస్తే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. ఇది పూర్వం నుండి మన పెద్దలు చెప్తున్న మాటే. గుడ్లగూబ లక్ష్మీదేవి సంకేతం, లక్ష్మీదేవి వాహనం. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఇంటి ముందు గుడ్లగూబ కనిపించినా, బయటకు వెళ్ళేటప్పుడు ఉన్న ఎదురుగా గుడ్లగూబ వచ్చినా మీకు చాలా మంచి జరుగుతుందని శాస్త్రాలు సూచిస్తూ ఉన్నాయి. అలాగే మీరు ఉదయం నిద్రలేచి ఇల్లంతా తుడుస్తూ ఉన్నప్పుడు కనిపిస్తే అది మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రాబోతుందని అడగడానికి సంకేతంగా భావించిన కారణం ఏమిటంటే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇల్లు అంటే ఎంతో ఇష్టం. అందుకే ఇలా శుభ్రం చేసుకుంటూ ఉండాలి. ఉదయం లేవగానే మీకు కనిపించే శంకుగా భావించి అనేక ఉదయం లేవగానే ముఖం అద్దంలో చూసుకుని వారికి lakshmi kataksham తప్పనిసరిగా కలుగుతుంది. చెరుకు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉదయం లేవగానే మీకు చెరుకు కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి అడుగు పెట్టబోతుందని అర్థం. కాబట్టి ఈ సంకేతాలు మీకు గనక గమనిస్తే త్వరలో మీరు మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుంది అని అర్థం. మరి తెలుసుకున్నారు కదా, లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు కనిపించే సంకేతాలు ఇవే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ మా ధన్యవాదములు.